హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు ప్రీవియస్ పేపర్లో DSCలో అడిగిన ప్రశ్నలు పది ప్రశ్నలు చూద్దాము. సో మనకు DSCలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు అనేది ఒక పెద్ద డైనమా అనమాట జీకేకి. సో స్టాండర్డ్ జీకే ఏం చదవాలి, సో ఎలాంటి బిట్స్ వస్తాయి అనే దానికి ప్రీవియస్గా చదివిన క్వశ్చన్స్ చూసుకుంటే బాగుంటుంది అని ఒక సార్ చెప్పారు. సో కాబట్టి ఇవి ప్రతి టాపిక్ పైన టెన్ బిట్స్ ఉన్నాయన్నమాట, ప్రీవియస్ బిట్స్. సో ఇందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చెక్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ వచ్చి ఫస్ట్ క్వశ్చన్ చూడండి, పాల ఉత్పత్తిలో ప్రస్తుతం ప్రథమ స్థానంలో ఉన్న దేశం అని అడిగారు. సో భారత్, I think ఇప్పటికి కూడా భారతే అనుకుంటున్నాను, బట్ ఏదైనా చేంజెస్ ఉంటే ఒకసారి చెక్ చేసుకుంటే బెస్ట్ అనమాట. ఇది ప్రీవియస్లో అడిగిన క్వశ్చన్స్. అంటే ఇది ఎందుకు ఇలా పెడుతున్నాను అంటే ప్రతి టాపిక్ పైన ఇలాంటి క్వశ్చన్స్ మనకు అడుగుతారు అని చెప్పారనమాట. ఇంతకుముందు ఎలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతారో ప్రీవియస్ పేపర్లో ఆ బేస్డ్గానే మనకు క్వశ్చన్స్ వస్తాయి అనేసి ఒకసారి చెప్పారు. సో కాబట్టి నేను దాన్ని బట్టి ఇది యూస్ అవుతుంది అనుకుంటున్నాను మీకు. నాకు కూడా నేనేమో తెలిసి చేయడం లేదు, నాకు వేరే సారు చెప్తే మీకు నేను ఇది చే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో కాబట్టి చూడండి, చదవండి, చదివి మీకు చాలా డీప్గా పెడుతున్నాను చూడండి. జీరోను కనుగొన్నది ఎవరు? ఇండియన్లు. మొట్టమొదట విజ్ఞాన ప్రయోగశాల ఇచ్చట స్థాపించబడినది లీప్జింగ్. I think ఇది వచ్చి సైకాలజీ బిట్ ఇది. సో ఇక్కడ జనరల్ నాలెడ్జ్ కూడా అడిగేశారనమాట. ఎస్జిటి నైన్టీన్ నైంటీ సిక్స్లో అనమాట. అంటే నైంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ దీంట్లో, ఈ బుక్లో. సో ఇది నాకు వేరే సార్ ఇచ్చారు. అందులో ప్రతి ఇయర్ జీకే బిట్స్ ఎలా అడిగారు అనేది ఇందులో ఉన్నాయన్నమాట. ప్రతి టాపిక్ పైన గత DSCలో జ అడిగిన ప్రశ్నలు అనేసి ఇచ్చేసారు. టెన్ ఇచ్చారు ఒక టాపిక్ పైన. సో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క టాపిక్ ఖచ్చితంగా పెడతాను. సో మీరు మీకు యూస్ అవుతుంది అనుకుంటున్నాను, అందరికీ యూస్ అవుతుంది. సో కాబట్టి చూడండి, ఫస్ట్ క్వశ్చన్ మీకు డీప్గా పెడుతున్నాను, చదవండి. సో మనకి త్రీ మినిట్స్ ఉంటుంది వీడియో, సో హ్యాపీగా చదవండి, ఓకేనా? Seven bits, okay. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి, eighth bit, ninth bit, okay. మీరు బాగా చదువుకోండి. సో ఇక్కడ చూడండి, నైన్త్ బిట్ చూడండి, దక్షిణ ధ్రువమును మొదటిసారిగా చేరినది. సో ఇలాంటి బిట్స్ అన్నీ మనకు స్టాండర్డ్, ఖచ్చితంగా ఇదే ఆన్సర్ ఉంటుంది. కొన్ని మార్చే ఛాన్సెస్ ఉన్నాయి, మారే ఛాన్సెస్ ఉన్నాయి, అది మీరు గమనించాల్సి ఉంటుంది, ఓకే. సో ఇవన్నీ అయితే మారనట్లయితే మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఎలా అడుగుతారు అనే దానికి ఈ ఈ వీడియో ఫ్రెండ్స్, ఓకే. సో ఇలా అడుగుతారు, ఈ మెథడ్లో అడుగుతారు అనడానికి ఇది నాకు వేరే సార్ చెప్తేనే నేను మీకు చెప్తున్నాను, ఓకే. సో యూస్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు టెన్ బిట్స్ పెడతాను నేను మీకు ఒక్కొక్క టాపిక్ పైన, ఓకే.